పిల్లలు, మీ తల మీద గ్లాసెస్ పెట్టా కదా, అవి పడకుండా మీరు నా దగ్గరికి రావాలి. ఎవరు వచ్చి నన్ను ఫస్ట్ టచ్ చేస్తారో వాళ్ళు గెలిచినట్టు. స్టార్ట్ చేయండి, రండి, వచ్చేయండి. పట్టుకోకూడదు, పట్టుకోకుండా నడవాలి, పట్టుకోకుండా నడవాలి. మిథున వస్తుంది, వచ్చేసింది. Very good Mithuna. Second, third, పడకుండా రావాలి. ఫోర్త్, నడు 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 బాబీ, రా, వచ్చే వచ్చే.
కింద పడుతుంది. నీ జుట్టు ఉంది కాబట్టి పట్టుకో పట్టుకో పట్టుకో.
Very good, very good. మీ తల మీద పుస్తకం పడకుండా నడుచుకుంటూ వచ్చేయాలి. Mithuna first, second, third, fourth, Bobby fifth,
ma'am, మేము కూడా వచ్చినాం పడకుండా. మ్యామ్, నేను వచ్చాను.
Nithya sixth. Vikas, నీ తల మీద నిలవట్లేదు బుక్ కూడా. దా దా దా, నడు.